డ్యూటీలో కూడా ఉన్నాను. అవునండి. ఏం చేస్తారు అజయ్ గారు? చెప్పుంటారు కానీ మర్చిపోయాను. మళ్ళీ ఇంకోసారి చెప్పండి ఏమనుకోకుండా. ఏమీ అనుకోకుండా ఒకసారి చెప్పండి అజయ్ గారు, ఏం చేస్తారు డ్యూటీలో? లంచ్ బ్రేక్‌లో మాత్రమే లైవ్‌లో వస్తాను అంటున్నారు. అవునండి. Thank you so much అండి. లంచ్ టైమ్‌లో కొంచెం సపోర్ట్ చేస్తున్నారు మమ్మల్ని. టెక్స్‌టైల్ అంటున్నారు. టెక్స్టింగ్‌లా? బట్టలు తయారా? ఎక్కడండి? వేర్ your from అంటున్నారు. శ్రీశైలం. Where are you from అంటున్నారు. మాది నూజివీడండి. మీరు ఎక్కడి నుంచి అండి? ఎల్‌వికి ఒక లైక్ ఇవ్వండి. సార్. సిరిసిల్ల. హాయ్ అజయ్ గారు, నమస్కారం అంటున్నారు.
అన్నా తప్పురా అంటున్నారు. ఏంటో మరి అజయ్ గారు. హాయ్ మళ్ళీ వచ్చా అంటున్నారు బబ్లు గారు. హాయ్ అండి. అజయ్ గారు ఎక్కడి నుంచండి? బాగున్నారా? ఎల్‌వికి వచ్చి లైక్ ఇచ్చినందుకు thank you so much అండి. వెంకట్ గారు నమస్కారం అంటున్నారు అజయ్ గారు. అజయ్ గారు భోంచేసారండి? అజయ్ గారు ఎక్కడి నుంచి అని అడుగుతున్నారు వెంకట్ గారు. భోజనం చేసి వాటర్ బాటిల్‌తో నీళ్ళు తాగాను అంటున్నారు అజయ్ గారు. బబ్లు గారు తిన్నారా అంటున్నారు వెంకట్ గారు. అజయ్ గారు తిన్నారా అంటున్నారు వెంకట్ గారు. అజయ్ గారు ఉంటే మెసేజ్ చేయండండి.